30వ తారీఖు Mukkoti Ekadashi. Mukkoti Ekadashi నాడు గనక మీరు ఇటువంటి పనులు చేస్తే మీకు అనేక విషయాలలో శుభ ఫలితాలు కలుగుతాయని తెలుసా? జాతకపరంగా గనక మీకు చంద్రదోషం ఉన్నా, లేకపోతే గురుదోషం ఉన్నా, లేదా పితృదోషాలు ఉన్నా, అనారోగ్య సంబంధంగా మీరు ఇబ్బందులు పడుతున్నా, ఏకాదశి వ్రతం చేయటం వలన ఈ దోషాలు అన్నీ కూడా మీకు తొలగిపోతాయి. ఇంకా దీంతో పాటు వైకుంఠ ద్వార దర్శనం అని చెప్తూ ఉంటాం కదా, జాతకపరంగా మన 12వ భావం మనకి వైకుంఠాన్ని చెప్తూ ఉంటుంది. అంటే మనకి ముక్తి మార్గాన్ని చూపిస్తూ ఉంటుంది. ఎవరైతే వారి కర్మలను తొలగించుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే వారికి కలుగుతున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని అధిగమించాలనుకుంటున్నారో, ఎవరైతే వారికి కలుగుతున్న రిపీటెడ్గా కలుగుతున్న కార్మిక్ ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తట్టుకోవాలనుకుంటున్నారో లేదా వాటిని తీర్చుకోవాలనుకుంటున్నారో వారు గనక ఈరోజు విష్ణు ఆరాధన చేస్తూ, ఉపవాసం ఉంటూ, విష్ణునామ స్మరణ చేస్తూ స్వామివారి దర్శనం గనక చేసుకుంటే వారికి Mukkoti Ekadashi వ్రతం చేయటం వలన ఈ కార్మిక్ బ్లాకేజెస్ అండ్ ప్యాటర్న్స్ ఏవైతే కలుగుతున్నాయో అవి తొలగిపోయి వీరికి అద్భుతమైన స్వామివారి అనుగ్రహం కలుగుతుంది.